నమస్తే అండి, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ నవమి రోజున అద్భుతమైన తేలికైన సిద్ధి ఉపాయాల గురించి మనం తెలుసుకుందామండి. ఈ ఉపాయాలను మీరు నవమి రోజున చేసుకోవచ్చు, శ్రీరామనవమి రోజున చేసుకోవచ్చు, ఇంకా శనివారం రోజున కూడా చేసుకుని వెసులుబాటు అయితే ఉంది. తేలికైన పరిహారాలు చెప్తానండి. ఈ పరిహారాలు చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటో ఇప్పుడు చెప్తాను. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గం మీకు తెలుస్తుంది. ధన లాభం కలుగుతుంది. ధనానికి లోటు అనేది ఉండదు. సుఖ సంతోషాలు పెరుగుతాయి. అప్పుల నుంచి బయటపడతారు. శత్రువుల నుంచి రక్షణ అనేది మీకు కలుగుతుందండి. మరి ఈ పరిహారాలు దేనికోసం చేసుకోవాలనేది తెలుసుకున్నారు కదండి. మరి ఎలా చేయాలనేది చెప్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న వారు లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని కొత్త వారు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి ప్రతిరోజు. ఇక మనం విషయానికి వెళితే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఆడవాళ్ళు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం మీరు చేయకండి. ఇక మొదటిగా ఏంటంటే మీరు ఆంజనేయ స్వామివారికి సంబంధించిన సింధూరం ఉంటుంది కదండి, దాన్ని తీసుకోండి ఈ పరిహారాల విషయాల్లో. అలానే రావి ఆకు తీసుకోండి. ఇంకా ఆవు నెయ్యి కావాలండి. ఈ పరిహారాన్ని శ్రీరామనవమి రోజున మీరు చేయడం వల్ల ఫలితం వెయ్యి రెట్లు ఉంటుందండి. మిగతా సమయంలో అంత ఉండకపోయినా ఆ ఫలితం మాత్రం ఉంటుందండి. కానీ శ్రీరామనవమి రోజున చేసుకుంటే వెయ్యి రెట్లు ఉంటుంది ఫలితం. మీరు నవమి రోజున ఉదయాన్నే స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఈ పరిహారాన్ని మీ పూజా మందిరంలో చేసుకోవాలి. మీరు స్నానాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత మీ కుటుంబంలో ఉన్నవారు అంటే మగవారైనా సరే ఆడవారైనా సరే ఈ విధానాన్ని చేసుకోవచ్చు. మీ పూజా మందిరంలో చక్కగా దీపారాధన చేసుకుని మీ పూజా మందిరంలో రాములవారి పటం ఉంటే ఆ పటానికైనా సరే, లేదంటే విష్ణుమూర్తి పటం ఉన్నా కృష్ణుడి పటం ఉన్నా పర్వాలేదండి. ఇంకా చెప్పుకోవాలంటే లక్ష్మీనరసింహస్వామి పటం ఉన్నా పర్వాలేదండి. విష్ణు స్వరూపంగా ఉన్న దశావతారాల్లో ఉన్న పటం ఏది ఉన్నా కానీ స్వామివారికి ఉంగరంతో సింధూరాన్ని బొట్టుగా పెట్టండి. అలా బొట్టుగా పెట్టుకున్న తర్వాత మీరు కూడా పెట్టుకోండి. ఇలా చేసినప్పుడు మీకు ధనానికి సంబంధించిన అభివృద్ధి అనేది కలుగుతుందండి. సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇలా చేయడం వల్ల మనస్ఫూర్తిగా భావించి చేయండి, ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఈ విధానాన్ని పండగ రోజుననే కాకుండా నెలలో వచ్చే నవమి రోజున చేసుకోవచ్చు. శనివారం రోజున కూడా ఈ విధంగా చేయొచ్చు. ఖచ్చితంగా ఫలితం అయితే వచ్చి తీరుతుందండి. ఇక్కడ చూస్తే బొట్టు పెట్టడమే కదండి, చాలా సింపుల్ విధానం. ఇక తర్వాత మరొకటి చెప్తానండి. మీరు నవమి రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని సింధూరంలో ఆవు నెయ్యిని కలిపి, ఇక్కడ నేను ముందుగానే ఆవు నెయ్యి కలిపిన సింధూరాన్ని చూపిస్తున్నానండి. ఈ సింధూరంతో ఈ రావి ఆకు మీద శ్రీరామ అని రాయాలండి. అది కూడా ఉంగరపు వేలుతో చక్కగా శ్రీరామ అని రాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా శ్రీరామ అని రాయాలన్నమాట.
అలా రాసిన తర్వాత మీరు ఒక ఐదు నిమిషాల పాటు శ్రీరామ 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 అని తలుచుకోండి ఒక ఐదు నిమిషాల పాటు. తర్వాత ఈ ఆకుని ఆంజనేయ స్వామివారి యొక్క పటం ముందు పెట్టండి. ఒకవేళ మీ ఇంట్లో ఆంజనేయ స్వామివారి పటం లేకపోతే గుడిలో అయినా సరే సమర్పించవచ్చు. అంటే ఆంజనేయ స్వామివారి యొక్క గుడిలో ఆయన దగ్గర ఇవ్వండి. ఇంటి దగ్గర పటం ఉంటే పటం దగ్గర పెట్టండి. సరే, ఆ విధంగా పటం దగ్గర పెట్టేశారు. అలా పెట్టిన తర్వాత రెండవ రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర మొదల్లో పెట్టండి. ఒకవేళ పెద్ద చెట్టు లేకపోతే కుండీలో అయినా సరే కాస్త మట్టి తీసి ఆ మట్టిలో పెట్టేసేయండి ఈ రావి ఆకుని. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల అప్పుల నుంచి మీరు బయటపడతారండి, ధన లాభం కూడా కలుగుతుంది. ఈ విధంగా ఖచ్చితంగా మీరు పండగ రోజున చేయండి. ఇక్కడ చూస్తే చాలా సింపుల్ పరిహారం కదండి. స్వామివారికి సింధూరం పెట్టడము, అలానే రావి ఆకు మీద శ్రీరామ అని రాయడం చాలా సింపుల్ పరిహారం అండి. చాలా శక్తివంతమైన పరిహారాలు ఇవి. తప్పకుండా ఈ పండగ రోజున ఈ విధానాలను సద్వినియోగం చేసుకోండి. మీ అందరికీ కూడా మంచి ఫలితాలు రావాలని కోరుకుంటూ మళ్ళీ మరొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా నాకు తెలియచేయండి. లైక్ చేయని వారు ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు.